డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత డిఏ పెంపు లేదా ఉద్యోగులకు బిగ్ అప్డేట్, అసలు నిజం ఇదే. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ కొట్టండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కీలకమైన అప్డేట్స్ ఏదైతుందో ఎప్పటికప్పుడు మన ఛానల్లోనైతే మీకు వీడియోస్ అనేది అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. విద్యా ఉద్యోగ సమాచారం అనేది ఎప్పటికప్పుడు వివరాలను మీకు అందించడమే ధ్యేయంగా మీకైతే వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాలకి ఒకసారి వెళ్ళిపోయినట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత డిఏ పెంపు ఉంటుందా లేదా, ఉద్యోగులకు బిగ్ అప్డేట్, అసలు నిజం ఇదే. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు ఈ ఏడాది చివరి దశకు చేరుకుంటున్న కొద్దీ ఒక ప్రధాన ప్రశ్నతో చాలామంది కూడా ఉద్యోగస్తులు ఆందోళన అయితే మొదలు కావడం జరిగింది. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నా తర్వాత డిఏ అనేది పెరుగుతుందా లేదా ఆగిపోతుందా అనేది చాలా వరకు ఒక సందేహంగానైతే మిగలడం అయితే జరిగింది. ఈ యొక్క ఏడవ వేతన సంఘం ఏది సెవెంత్ పే కమిషన్ అనేది డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి అయిపోతుంది. దీని తర్వాత జనవరిలో రెండు వేల ఇరవై ఆరు జనవరిలో వచ్చే డిఏ పెంపుపై ప్రభుత్వం ఏమన్నా ప్రకటన చేస్తుందా అనేది, డిఏ పెంపు అసలు నిలిచిపోతుందా ఉంటుందా అనేది చాలామంది ఒక ప్రశ్నగా అయితే ఉద్యోగస్తుల్లో ఉండడం అయితే జరిగింది. అయితే వీటితో పాటుగా సాధారణంగా డిఏ అనేది వీటికి సంవత్సరానికి చూసుకున్నట్లయితే రెండు సార్లు డిఏ అనేది విడుదల చేయాల్సి ఉంటుంది. వీటితో పాటుగా డిఏ అదేవిధంగా డిఎన్ఎస్ రిలీఫ్ ఇవన్నీ కూడా పెంపుదల అయితే ఉండాలి. జనవరి నెలలో ఒకసారి, అదేవిధంగా జూలైలో మరొకసారి అయితే రెండు సార్లు అయితే ప్రభుత్వం అయితే ఇక డిఏని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతన సంఘం గడువు అనేది డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ముగుస్తున్న తరుణంలో ఎనిమిదవ వేతన సంఘానికి సంబంధించి ఏర్పాటు చేయడానికి సూత్రప్రాయంగా ఆమోదం అయితే ఇవ్వడం జరిగింది. అయితే వీటిలో భాగంగానే మనకు ఎనిమిదవ వేతన సంఘం అమలుకి వచ్చే వరకు కూడా ఏడవ వేతన సంఘం అనేది వాటి యొక్క నిబంధనలు షరతులే వర్తిస్తాయి. డిఏ పెంపు ఎట్టి పరిస్థితుల్లో ఆగద్దు, ప్రతి ఆరు నెలలకు ఒకసారి అయినా జరిగే రివిజన్ ప్రక్రియ ఆధారంగా కూడా డిఏను విడుదల చేయాలని కూడా ఉద్యోగస్తులు అయితే డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క డిఏ మనకు ఏ ఎంతైతే ఉంటుందో ఒకసారి పరిశీలించాం. ప్రస్తుతానికి ఈ యొక్క డిఏ అనేది యాభై శాతం యాభై ఎనిమిది శాతంగా అయితే ఉండడం జరిగింది. డిఏ యాభై శాతం దాటిన తర్వాత సర్వసాధారణంగానైతే ఈ యొక్క డిఏ అనేది పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాదాపు ఒక ఒకటి పాయింట్ ఇరవై లక్షలు అంటే ఒక కోటి మందికి పైగా ఉద్యోగస్తులు, లక్షల మంది పెన్షన్లు అయితే ఈ యొక్క డిఏపై ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క డిఏ అనేది పాత విధానమే కొనసాగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు కూడా డిఏ పెంపు కొనసాగే అవకాశం కూడా పూర్తిగా ఉందని సమాచారం. అంటే చూసుకున్నట్లయితే ఏడవ ఏడవ వేతన సంఘం పూర్తవుతుంది. దీని తర్వాత కూడా కొత్తగా మనకు జనవరి జనవరిలో రెండు వేల ఇరవై ఆరు నాటికి ఎనిమిదవ వేతన సంఘం ఏర్పడుతున్న కారణంగా డిఏ పెంపుదల అనేది ఉంటుందని సమాచారం. కాబట్టి వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది అనుకుంటా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.